అందరి సహకారంతోనే షహీద్ దర్గా రొట్టెల పండుగ విజయవంతమైందని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధరెడ్డి ఆదివారం సాయంత్రం దర్గా ఆవరణలోని ఏపీ టూరిజం పార్క్ ఆవరణలో దర్గా ఫెస్టివల్ కమిటీ ఆధ్వర్యంలో రొట్టెల పండుగ ముగింపు సభ ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధరెడ్డి మాట్లాడుతూ మంత్రులు నారాయణ ఆనం రామనారాయణ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దర్గా కమిటీ సభ్యులు అందరి సహకారంతోనే రొట్టెల పండుగలో ఎటువంటి లోటుపాట్లు కూడా విజయవంతమైందని అన్నారు బాగా చెప్పి మేము చెప్పడం కాదు భక్తులు చాలా మంది చెప్పారు దానికి ప్రత్యేకంగా కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది రెండు వేల పద్నాలుగు నుంచి భారంగా ఉంది ఇక్కడ శానిటేషన్ చేయాలంటే అయితే నేను చూశాను ఈ మూడు నాలుగు రోజులు శానిటేషన్ ని సునాయసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకు కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా వచ్చిన భక్తులందరూ చాలా సంతోషం కనిపించింది అందరిలో ప్రాంగణం కానీ చాలా ఆర్గనైజ్ గా ఉంది కాబట్టి ఎక్కడ స్టాంపేడ్ అవ్వడం ఎక్కడ ఒకదే ఒకరు తొక్కులాసు తొక్కులాస అవడం ఏం లేదు వృట్టల దగ్గర కానీ నేనే కాండి నుంచి ప్రకృతి సహకరించింది మంచి నీళ్లు వచ్చాయి మనకు క్లీన్ వాటర్ ఉండింది అలాగనే వచ్చిన భక్తులు కానీ అక్కడ ఉండే అరేంజ్మెంట్స్ కి ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి దగ్గరుండి చూసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కానీ మనం ఇంకా బాగా చేస్తే ఈసారి చేసిన దాంట్లో మీ మనసుకి ఇ చేసుంటే బాగుంటుంది అలాగేమో ఉంటే నెక్స్ట్ రుట్టెల పండగప్పటికీ ఇంకా దీన్ని బాగా చేస్తాం మొన్న చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చారు వర్చువల్ దాంట్లో వచ్చి ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క ఈద్గా ప్రాంగణానికి అక్కడ ప్రేయర్ హాల్ కోసం దాన్ని కానీ శాంక్షన్లు చేశారు అన్ని ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రాష్ట్రం మొత్తంలో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి ప్రజల కాడ నుంచి ఉద్యోగస్తుల కాడ నుంచి చిరు వ్యాపారస్తుల కాడి నుంచి ఉద్యోగస్తుల కాడ నుంచి ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వచ్చింది దయ వల్ల ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేస్తుంది అలాగనే ఈ యొక్క బాలాసాహెబ్ ప్రాంగణానికి వచ్చే రొట్టెల పండగ వచ్చేప్పటికీ మంత్రి నారాయణ గారు అలాగే ఇక్కడ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క ప్రాంగణాన్ని అద్భుతంగా తయారు చేస్తామని కానీ తెలియజేస్తూ మరోసారి ఆ మున్సిపల్ శాఖ నుంచి ఆ నిధులుగానే ఏర్పాటు చేసిన మంత్రి నారాయణ గారికి అలాగనే దానికోసం కృషి చేసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పండుగ కులాలకి మతాలకి అతీతమైన పండుగ ఈ యొక్క ప్రాంతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం ఆ నెల్లూరు రూరల్ కి నేను శాసనసభ్యుడిగా ఒకటికి మూడు సార్లు వరుసగా ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా ఆ యొక్క నా ఊతిలో భవిష్యత్తు అన్నట్టు లక్షలాది మంది విచ్చేశారు అన్నిటికీ మించి ఆశ్చర్యం ఈ రోజైతే రోడ్లు పట్టాలా రేపు ఎల్లుండి కూడా ఇది కొనసాగే అవకాశం ఉంది దయచేసి కార్పొరేషన్ అధికారులకి పోలీసు అధికారులకి ఇతర శాఖల అధికారులు మనం చేస్తూ ఉన్నా రోడ్ వెల్లుండి కూడా మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేకుండా ఎందుకంటే ఒక్క అధికారులు కూడా చెప్తూ ఉన్నా మీరు కూడా మాకు సంబంధం లేకుంటే కుదరదు ఖచ్చితంగా ఒక్క అధికారులు అటు అధికారులు పరస్పర సహకారంతో రేపు ఎల్లుండి కూడా ఈ ఏర్పాట్లు ఈ యొక్క రక్షణ ఈ యొక్క శిక్షణ ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పి కోరుతూ నాడు రొట్టెల పండుగ అన్ని రకాల సహకరించినటువంటి జిల్లా మంత్రులు కొంగూరు నారాయణ గారు ఆనవ రామ్నాథి గారు అదేవిధంగా అన్ని రకాల కూడా ఈ దర్గా అనుబంధం కలిగి నాకు దర్గా అనుబంధం ఉంది అదేవిధంగా సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ఈ యొక్క దర్గా అనుబంధం ఉంది అన్ని రకాల కూడా సూచన సలహాలు అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చి ఇద్దరు మంత్రుల సహాయ సహకారంతో పార్లమెంటు సభ్యులు మేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సాయ సహకారంతో ముందు తీసుకుంటున్నా సభ్యుడిగా ఆ పేరు నాకు రావచ్చు కానీ ఈ కస్టమర్కి మాత్రం ఈ ఖచ్చితంగా ఉద్యోగస్తుల పాత్ర కమిటీ సభ్యుల పాత్ర దండిగా ఉంది మరీ ముఖ్యంగా అందరూ కష్టపడ్డారు దాంట్లో నేను తేడా లేదు కానీ ఆటలో గెలిచినప్పుడు అందరూ కష్టపడ్డ మేన ఆఫ్ ది మ్యాచ్ మాత్రం ఒక్కరికే ఇస్తారు ఆ మేన మ్యాచ్ పారిశుధ్య కార్మికులు అని చెప్పిన కూడా ఈ సందర్భంగా పార్శుద్ధ్య కార్మికుల పాదాలకి తిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత మొత్తం కూడా తెలియజేస్తూ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే మాకు ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట మంత్రి పొంగూరు నారాయణ గారు సరోతో ఈ దర్గా అభివృద్దికి ఐదు కోట్ల రూపాయలు ప్రార్థనా అందడానికి చంద్రబాబు గారు విడుదల చేశారు ఈ సందర్భంగా మీకు అందరికీ ఓటే చెప్తున్నా ఆ ప్రార్థనా మందిరం గురించి పూర్తిస్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి అబ్దుల్ అజీజ్ గారు జిల్లా పార్టీ అధ్యకుడు అజీజ్ గారికి మొన్న చెప్పడం జరిగింది మొత్తం పండుగ పూర్తయిన తర్వాత ముస్లిం మత పెద్దల్ని ఈ కమిటీ సభ్యుల్ని అధికారుల్ని మేము అద్దె పంపిస్తాం మీరే కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ డిజైన్ అంతా కూడా మీరే రూపకల్పన చేయాలని మీరు చేసిన ఆ డిజైన్ రూపకల్పనని అమలు చేసే బాధ్యత నాదని కూడా అబ్దుల్ అజీజ్ గారికి మాట చెప్పడం జరిగింది మరోసారి మరోసారి ఈ సందర్భంగా మరో ముఖ్య మాట చెప్పదలుచుకున్నా వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ఎందుకని చెప్తున్నానంటే ఈ రోజు రెట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యే గారు నేనున్నా మంత్రులుగా పొంగూరు నారాయణ గారు ఆన రామ్ నాయుడు గారు ఉన్నారు పార్లమెంటు సభ్యులుగా రేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఖచ్చితంగా వచ్చే రెండు మన నాటికి అబ్దుల్ అజీజ్ గారికి రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో ఒక కీలక ఆశీస్సులు ఉంటాయి దేవుడి దయ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటాయి నల్లూరు జిల్లాలో కష్ట పాదాలు వందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటాం

ಅಮರ್ ರೌಲ್ವ Yeah, no, am no, no. సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక